నమస్కారం. మన ఆదోని శాసనసభ్యులు శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆసుపత్రుల చైర్మన్ అయినప్పటి నుంచి ఈ రెండు ఆసుపత్రులకు అక్కడ పది కోట్ల చిల్లరు, ఇక్కడ వచ్చి ఏడు కోట్ల పన్నెండు లక్షలతో నూతన భవన నిర్మాణాన్ని నిర్మించడం జరిగింది. నిర్మించి ప్రారంభం కూడా చేయడం జరిగింది. కానీ కొంతమంది దీన్ని ఉత్త ఫర్నిచర్ లేదు, ఏం లేదు, అసలు ఓపెన్ చేసేస్తున్నారని అపనిందలు వేస్తున్నారు. అపనిందలు కాదు, అన్ని ఫంక్షన్ జరుగుతున్నాయి ఇప్పుడు అంత మొత్తం ఆసుపత్రిలో అందరికీ, రోగులకు, చిన్న పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు అందరికీ కూడా మంచి వైద్య సదుపాయాలు నడుస్తుంది. మన మెడికల్ సూపరింటెండెంట్ గారు శ్రీమతి మాధవీలత గారు కూడా పర్యవేక్షణలో మొత్తం అందరూ పిల్లల డాక్టర్లు కానీ, మన స్త్రీ వ్యాధికి సంబంధించిన డాక్టర్లు కానీ అందరూ ఫుల్ఫిల్గా ఉన్నారు. కొంతవరకు ఒకటే ఫర్నిచర్ వచ్చేది ఉంది. ఆ ఫర్నిచర్ కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు దాన్ని లేఖ ద్వారా కొంత మీరే సాయంతో ఏదైనా నిధులుంటే తెచ్చుకోమంటే చెప్పి చెప్పియడం జరిగింది. మెడికల్ ఆఫీసర్ మాధవీలత గారు ఈ రోజు రేపటికో వస్తుంది. ఏమంటే ప్రభుత్వము ప్రతి నెల ఐదవ తేదీ అభివృద్ధి కమిటీ హెచ్డిఎస్ మీటింగ్ పెట్టాలనే ఒక నిబంధన ఉంది. ఆరు నెలలైంది, ఇంతవరకు సమావేశం అనేది పెట్టలేదు. దీంట్లో చైర్మన్గా సాయిప్రసాద్ రెడ్డి గారు ఉంటారు, తర్వాత కార్యదర్శిగా మన మెడికల్ ఆఫీసర్ ఉంటారు, మిగతా ఆఫీసర్లే ఉంటారు, ఇద్దరు ముగ్గురు ఒకటే మన సోషల్ వర్కర్లు ఉంటారు. దాంట్లో నేను ఒకడిని. కాబట్టి ప్రతి నెల ఆరు నెలలు అయిపోయింది ఇప్పటికి పెట్టగా. అందులో సబ్ కలెక్టర్ గారు కూడా వన్ ఆఫ్ the member. ఏం ప్రతి నెల డిసిహెచ్ గారు, డిసిహెచ్ వచ్చి డాక్టర్ శ్రీమతి మాధవి గారు, మాధవి గారు కూడా, తర్వాత మన హెల్త్ కార్యదర్శి బాబు గారు ఏదో ఉంది, ఆయన కూడా చర్యలు తీసుకొని ప్రతి నెల ఐదో తేదీ సమావేశాన్ని నిర్వహించి ఎంతమంది ఎంతమందికి ఆపరేషన్లు జరిగినాయి, ఎంతమందికి కాన్పులు జరిగినాయి, ఎంతమంది చిన్న పిల్లలకి వైద్యం అందుతుంది అనేది అందరికీ తెలియాలి. ఇది అందరికీ తెలియాలంటే ప్రతి నెల ఐదవ తేదీ సమావేశం నిర్వహించాలని నేను కోరుతున్నాను. నా పేరు Nasiruddin Patel, hospital advisory committee member, Adoni. ఇప్పుడు ఈ ఈ హాస్పిటల్లో ముందు ఒక బోర్డు ఉండేదమ్మా, ఏమని, డబ్బు ఎవరన్నా మీకు పేషెంట్లకి డబ్బు ఇవ్వాలని అడిగితే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి ఫోన్ చేయండి అని. ఈ కింద పని చేసే వాళ్లే లోపల ఈ వైద్యులు, ఈ ఈ వైద్య సిబ్బంది ఏం చేయడం లేదు. ఈ లోపల ఆయాలు ఉంటారు కదా, ఆయాల నుంచే జరుగుతుంది.